తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రత పెరిగింది. ఉష్ణోగ్రతలు తగ్గిపోవడంతో జనం వణికిపోతున్నారు. రాగల 3 రోజులు చలి తీవ్రత పెరగనున్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. రాత్రి వేళల్లో ఉష్ణోగ్రతలు కనిష్ట స్థాయికి పడిపోతున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎల్లో జోన్ అలర్ట్ చేశారు. రాష్ట్రంలో అత్యల్పంగా కొమరంభీం జిల్లా లోని సిర్పూర్లో 10.2 డిగ్రీలు నమోదైంది. ఉట్నూర్, బోధ్, ఆసిఫాబాద్, సిర్పూర్ డివిజన్లలో పొగమంచు కమ్ముకుంది. చలి తీవ్రతతో ప్రజలు బయటకు రాలేని పరిస్థితి ఏర్పడింది. కొమరంభీం జిల్లాలో 10 నుండి 8 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదు కాగా, దీనికి తోడు చలిగాలులు ప్రజల్ని బెంబేలెత్తిస్తున్నాయి. ఆయా ప్రాంతాల్లో మంచు దుప్పటి కమ్ముకుంది.
ఈ డిసెంబర్ నెలలోనే తీవ్రంగా చలి వణికిస్తున్నది. మరి ఇక్కనే కాకుండా ఏజెన్సీ ప్రాంతాల్లో నల్లరేగడి భూములు ఉండడం వల్ల అక్కడ ఇంకా చలి పెరిగే ప్రమాదం ఉన్నది. మరి ఎంత రగ్స్ కానీ తర్వాత స్వెటర్స్ వేసినా కూడా చలి అనేది తీవ్రత బాగా పెరిగిపోయింది. ఈ చలి వల్ల చాలా ప్రమాదాలు కూడా ఏర్పడే ప్రమాదం ఉన్నది. కాబట్టి దీనికి ఈ విషయంలో వస్తే మెడికల్ ఎమర్జెన్సీ కూడా ప్రకటించాలా, తర్వాత డాక్టర్లను కూడా నియమించాలా. ఈ చలి అనేది బాగా పెరిగిపోయింది. మళ్ళా వచ్చే మాసం జనవరిలో కూడా ఇంకా పెరిగే ప్రమాదం ఉన్నది. కాబట్టి దీని గురించి ప్రభుత్వం ప్రజలను దృష్టిలో ఉంచుకొని తగు చర్యలు తీసుకోవాలని. ఈ డిసెంబర్ నెలలోనే తీవ్రంగా చలి వణికిస్తున్నది. మరి ఇక్కనే కాకుండా ఏజెన్సీ ప్రాంతాల్లో నల్లరేగడి భూములు ఉండడం వల్ల అక్కడ ఇంకా చలి పెరిగే ప్రమాదం ఉన్నది. మరి ఎంత రగ్స్ కానీ తర్వాత స్వెటర్స్ వేసినా కూడా చలి.